అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ రోజు మన ఛానల్లో శ్రీ SubrahmanyaAshtakam గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఆధ్యాత్మిక వీడియోలు కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం, శ్రీ SubrahmanyaAshtakam. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీపార్వతీశ ముఖపంకజ పద్మబంధో శ్రీసాది దేవ గణపూజిత పాదపద్మ వల్లీసనాద మమ దేహి కరావలంబం. దేవాది దేవనుత దేవ గణాధినాథ దేవేంద్ర వంద్య మృడు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీతకీర్తే శ్రీవల్లీసనాద మమ దేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిన్ తస్మాత్ ప్రదాన పరిపూరిత భక్తకామ శృత్యాగమ ప్రణవవాచ్య నిజస్వరూప వల్లీసనాద మమ దేహి కరావలంబం. క్రౌంచా సురేంద్ర పరిఖండన శక్తిశూల పాసాది శస్త్ర పరిమండిత దివ్యపాణే శ్రీ కుండలీస ధృతతుండ శిఖీందవాహ వల్లీసనాద మమ దేహి కరావలంబం. దేవాదిదేవ రథమండల మధ్యవేద్య దేవేంద్ర పీఠనగరం దృఢ చాపహస్తం సూరం నిహత్య సురకోటి భిరీడ్యమాన వల్లీసనాద మమ దేహి కరావలంబం. హారాది రత్నమణియుక్త కిరీటహార కేయూర కుండల లసత్కవచాభిరామ హే వీర తారక జయ మర బృందవంద్య వల్లీసనాద మమ దేహి కరావలంబం. పంచాక్షరాది మనుమన్విత గాంగతోయేహ పంచామృతైః ప్రముదితేంద్ర ముఖైర్మునీంద్ర పట్టాభిషిక్త హరియుక్త పరాసనాద వల్లీసనాద మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృత పూర్ణదృష్ట్యా కామాది రోగ కలుషీకృత దుష్టచిత్తం భక్త్వా తు మా మవ కళాధర కాంతికాంత్యా వల్లీసనాద మమ దేహి కరావలంబం. ఫలశ్రుతి. సుబ్రహ్మణ్య కరావలంబం పుణ్యం యే పఠంతి ద్విజోత్తమాః తే సర్వే ముక్తి మాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్య కరావలంబం మిదం ప్రాతరుద్ధాయ యః పఠేత్ కోటిజన్మకృతం పాపం తక్షణాదేవ నశ్యతి. ఈ వీడియోను వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మా యూట్యూబ్ ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.